నమస్తే, welcome to today 18 news. చూస్తున్నాం కదా ప్రతిరోజు ఎన్నికల హడావిడి. సో ఈసారి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థులను మీ ముందుకు తీసుకొచ్చేసాం. భువనగిరి నుండి గెలవబోయే నాయకుడు ఎవరు?
క్యామ మల్లేష్ విద్యాదశలోనే రాజకీయాల పట్ల ఆసక్తి. 1984లో ఎన్ఎస్యుఐ ఇబ్రహీంపట్నం జూనియర్ కళాశాల ఫౌండర్గా రాజకీయాల్లోకి వచ్చి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరి 1988 నుండి 1989 వరకు జిల్లా యూత్ కాంగ్రెస్ కార్యదర్శిగా, 1990 నుండి 1992 వరకు ఇబ్రహీంపట్నం మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా, 1992 నుండి 1995 వరకు ఇబ్రహీంపట్నం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గా, 1994 నుండి 2000 వరకు ఇబ్రహీంపట్నం పార్టీ మండల అధ్యక్షుడిగా, 2006 నుండి 2013 వరకు రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. 2013 నుండి 2018 వరకు కాంగ్రెస్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాడు.
క్యామ మల్లేష్ 2013లో 20 కురుమ సంఘ అధ్యక్షుడిగా, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల కార్యనిర్వాహక అధ్యక్షుడిగా పనిచేశాడు. ఆయన 2014లో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయాడు. ఆయనకు 2018లో కాంగ్రెస్ టికెట్ దక్కకపోవడంతో 2018లో కాంగ్రెస్ ను వీడి తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీలో చేరారు. మరి ఇప్పుడు జరిగే ఈ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన విషయం తెలిసిందే. మరి భువనగిరిలో గెలిచే నాయకుడు ఎవరు?
ఇకపోతే కాంగ్రెస్ నుండి చూసినట్టయితే చామల కిరణ్ కుమార్ రెడ్డికి భువనగిరి నుండి కాంగ్రెస్ ఎంపీ టికెట్ ఇచ్చిన మాట తెలిసిందే. అయితే భువనగిరి ప్రజలు ఏ నాయకుని ఎన్నుకోబోతున్నారు? ఏ నాయకుడు గెలిస్తే మన జీవితాలలో భవిష్యత్తులో బాగుంటాం అని ప్రజలు అనుకుంటున్నారు? మీ ఉద్దేశాలలో తెలియపరచండి.
అలాగే బీఆర్ఎస్ నుండి చూసినట్లయితే తెలంగాణ ఉద్యమంలో బుర్రా నర్సయ్య గౌడ్ క్రియాశీల పాత్ర పోషించాడు. ఆయన టిఆర్ఎస్ లో 2013 జూన్ 2న చేరి 2014 లోక్సభ ఎన్నికల్లో టిఆర్ఎస్ పార్టీ తరఫున భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం నుండి 30,300 ఓట్ల తేడాతో గెలుపొందాడు.
Standing Committee on Labour, Parliamentary Committee on Welfare of OBCs, Consultative Committee on Ministries of Skill Development, Entrepreneurship సభ్యుడిగా ఉన్నాడు. 2019 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతుల్లో ఓటమి పాలయ్యాడు.
బుర్రా నర్సయ్య గౌడ్ 2022 అక్టోబర్ 15న టిఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఆయన 2022 అక్టోబర్ 19న ఢిల్లీలోని బీజేపీ కేంద్ర కార్యాలయంలో కేంద్ర మంత్రులు భూపేంద్ర యాదవ్, జి కిషన్ రెడ్డి, బీజేపీ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్, బండి సంజయ్, రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్ సమక్షంలో బీజేపీలో చేరి కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ చేతుల మీదుగా బీజేపీ సభ్యత్వం తీసుకున్నాడు. మరి ఇప్పుడు భువనగిరి నుండి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగాడు. మరి అక్కడ ప్రజలు ఈయనను ఎలా ఆదరించబోతున్నారు? గెలుపు ఎవరిది? సో చూసాం కదా, కాంగ్రెస్ నుండి చామల కిరణ్ కుమార్ రెడ్డి, బీఆర్ఎస్ నుండి క్యామ మల్లేష్, అలాగే బీజేపీ నుండి బుర్రా నర్సయ్య గౌడ్. ఈ ముగ్గురులో భువనగిరిలో గెలుపును సొంతం చేసుకోబోయే నాయకుడు ఎవరు?
Seventh repeat. ప్రజలారా, ఆలోచించి ఓటు వేయండి. ఓటుకు నోటు అనే నినాదం పక్కన పెట్టి రాజ్యాంగం మనకు కల్పించిన ఓటు హక్కును ఏ విధంగా వాడుకోవాలి అని, మన జీవితమే కాదు పిల్లల భవిష్యత్తు కూడా రాజకీయ నాయకుల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆలోచించి ఓటు వేయండి. ఏ నాయకుడు గెలవాలన్నా నిర్ణయం మీ చేతుల్లో ఉంది. ఇది ఇవాల్టి ప్రజా నిర్ణయం. మళ్ళీ రేపు ఇంకా కొంతమంది పార్లమెంట్ అభ్యర్థులతో మీ ముందుకు వచ్చేస్తాం. చూస్తూనే ఉండండి అంతవరకు టుడే 18 న్యూస్.